రైతు సోదరులకు నమస్కారం. మనం ఈరోజు కొమరంభీం డిస్టిక్ కౌటాల మండలం రన్వెల్లి గ్రామంలో చౌదరి నానాజీ గారి మిరప తోటలో ఉన్నాం.
నానాజీ.
ఇతను స్టార్టింగ్ దశలో వేరే వేరే షాపులల్లో మందులు తీసుకున్నాడు. ఎక్కడ ఎక్కడ తీసుకున్నా కూడా ఏ మందు కొట్టినా ఎలాంటి రిజల్ట్ లేదు. తర్వాత శ్రీ శాంభవి ట్రేడర్స్ కౌటాల షాప్కు రావడం జరిగింది. వచ్చినప్పటి నుండి ఫస్ట్ వచ్చినప్పుడు అన్నా నేను ఎక్కడెక్కడో తిరిగినా, ఏవేవో కొట్టినా, ఏది కొట్టినా సెట్ అవుతలేదు తోట, మీరే చూసి మందులు వేయాలంటే నేను ఆయనకు ఫస్ట్ సారి చెప్పిన మాట, నువ్వు తప్పకుండా మా దగ్గరనే కొంటా ఉండు, ఒక మూడు నాలుగు స్ప్రేలల్లా నీకు పక్క తోట సెట్ అవుతుంది అని చెప్పడం జరిగింది. అయితే ఆయన మనం చెప్పినట్టే ఈయన ఒక మూడు నాలుగు సార్లు మన స్ప్రే సెట్ చేసిండు. ఫస్ట్ చెట్టు పెరగడానికి జోడీ సూపర్, యోధా లాంటి మందులు ఇవ్వడం జరిగింది. తర్వాత గుండు పూత బాగా వచ్చిందన్న, పూత వచ్చింది కానీ గుండు పూత ఫుల్ ఉన్నది, పూత లేదు ఏది కొట్టినా అంటే ఏది చేసినా పో ఎట్లయినా పొడగొట్టన్నా అని అంటే నేను మళ్ళీ వచ్చి చూడడం జరిగింది. చూసిన తర్వాత చూసి SIREN, CMB అండ్ మార్షల్ మూడు కాంబినేషన్ సెట్ చేసి ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత అతనికి మస్తు ఖాతా సూపర్ ఖాతా పడ్డది, గుండు పూత మొత్తానికే పోయింది. మీరు చూసుకోవచ్చు, చూడొచ్చు కాయ ఎంత మంచిగా వచ్చిందో కాయ.
ఖాతా బాగుంది.
ఈ ఎక్స్ప్లెయిన్ ఆయన రైతు మాటల్లో ఇందాం, ఆయన ఎట్లా కొట్టిండో ఏం చేసిండు అన్న. ఫస్ట్ మా దగ్గరకు వచ్చినప్పుడు ఏం చెప్పినా,
ఫస్ట్ అక్కడ ఇక్కడ వెళ్ళిన వెళ్ళిన తర్వాత ఇక్కడ సెట్టింగ్ కాలే. దాని తర్వాత మీ దగ్గరికి వచ్చిన. మీ దగ్గరికి వస్తే ఫస్ట్ అంటే జోడి జోడి సూపర్న, ఇంకా తర్వాత మళ్ళీ యోగా
జోడీ సూపరు, తర్వాత మళ్ళీ యోధ ఇచ్చిన, యోధతో మంచిగా కొమ్మలు ఫుల్ వచ్చినాయి అన్న, మస్తు సంతోషపడ్డాడు.
ఫుల్లు
యోధ ఇచ్చినప్పుడు మస్తు కొమ్మలు వచ్చినాయి
ఓకే, నాకు ఫుల్ అయింది. దానివల్ల మళ్ళీ ఇంకొకటి ఇస్తా అన్నాడు. మళ్ళీ పోయినా, మళ్ళీ మూడోసారికి ఇట్లా వచ్చింది తోట.
వచ్చింది. ఇది SIREN, మార్షలు, CMB. ఈ CMB కాల్షియం మెగ్నీషియం బోరాన్ ఉంటుంది.
ఏక నంబర్ పనిచేసింది.
ఈ రెంటితో గుండు పూత పోతుంది, ప్లస్ చెట్టు మంచి ఫ్రెష్గా వస్తుంది, తాజా కనపడుతుంది చెట్టు కూడా.
ఎస్, ఓకే ఉంది,
ఇప్పుడు ఫుల్ ఖుషీలో ఉన్నాడు రైతు. అన్న ఎట్లున్నది ఇప్పుడు తోట, ఇప్పుడు ఎట్లా కాసింది?
ఓకే మంచిగా ఉంది. ఇప్పుడు అయితే ఏక నంబర్ ఉంది.
ఓకే చూడండి ఫ్రెండ్స్,
నాకు బాగా సంతోషమైంది.
అదే శ్రీ శాంభవి ట్రేడర్స్ కౌటాలకు రండి. మీకు ఏమైనా డౌట్లు ఉన్నా వచ్చి తీసుకోండి. ఇది గుండు పూతకి, కాయతొలిచి పురుగుకి, చెట్టు పెరగడానికి అన్ని విధాలుగా సూపర్గా పనిచేస్తుంది. SIREN, CMB, మార్షల్ మూడు కాంబినేషన్లో ఎక్సలెంట్ రిజల్ట్ ఉన్నది.
మార్షల్
ఈయన ఫుల్ ఖుషిలో ఉన్నాడు.
ఏక నంబర్ పని చేసింది.